నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వాలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ కృష్ణకుమార్ గారు. వారితో మాట్లాడదాం. కృష్ణకుమార్ గారు నమస్తే మేడం.
నమస్తే.
వైసీపీలో రాజీనామా చేసే వాళ్ళ సంఖ్య పెరుగుతూ పోతుంది. ముఖ్యంగా వాళ్ళ తాజాగా కర్నూలు ఎంపీ కూడా రాజీనామా చేశారు. ఇంకా మూడో జాబితా మరికొద్దిసేపట్లో రిలీజ్ అయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ లిస్టుతో రాజీనామా చేసే వాళ్ళ సంఖ్య ఇంకా పెరగొచ్చు అని ఒక చర్చ కూడా జరుగుతుంది. ఎలా చూస్తారు మేడం?
టికెట్ రాని వాళ్ళందరూ టికెట్ ఆశించే కదా పార్టీలో ఉన్నది. మరి ఇంతకుముందు అంతా మారుస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు అన్న ఉద్దేశంతో కొత్త ఆశావహులు పుట్టుకొచ్చారు. ఈ మామూలుగా అయితే ఎక్కడ వాళ్ళు అక్కడే గప్చిప్ అంటే కొత్త ఆశావహులకి కొత్తగా వాళ్ళకి పాపం ఒక ఆశ అంటూ వచ్చేది కాదు. ఇప్పుడు ఏమైపోయిందంటే పాత వాళ్ళకి పాత ఆశలు, కొత్త వాళ్ళకి కొత్త ఆశలు. ఈ మొత్తంగా చూసుకుంటే ఇప్పుడు వీళ్ళంతా సీట్ రాని వాళ్ళంతా తిరుగుబాటు బావుట ఎగరేసే అవకాశం కనిపిస్తుంది. దానికి మనం ఇంతకుముందు ఒక వారం రోజుల నుంచి 10 రోజుల నుంచి జరుగుతున్న పరిణామాల దృష్ట్యా ఇప్పుడు ఈ మూడో జాబితా విడుదలైన తర్వాత ఇంకొంచెం పెరిగే అవకాశం కూడా ఉంది. మామూలుగా ఎలక్షన్స్ అప్పుడు ఇట్లాంటివి జరుగుతూనే ఉంటాయి. అసంతృప్తులు రాజీనామాలు చేయటాలు, వాళ్ళని బుజ్జగించటాలు,
ఇప్పుడు టికెట్ మన టికెటే పరమావధిలాగా ఉంది పరిస్థితి. టికెట్ ఉంటేనే మనం పోటీ చేస్తేనే పార్టీలో ఉండాలి.
రాజకీయాలు అంటే వీళ్ళంతా ఎన్నాళ్ళు ఆస్తులమ్మి, వ్యాపారాలు మానేసి, ఉద్యోగాలు మానేసి మరి పార్టీ కోసం పనిచేశారు కదా, టికెట్ వస్తుంది అని. అందుకని చెప్పి వీళ్ళు కూడా బాగా ఊరిచ్చి ఊరిచ్చి పెట్టారు. చివరికి వచ్చేసరికి ఎన్ని చేసినా 175 టికెట్లే బీఫారంలో ఇవ్వగలుగుతారు కదా వాళ్ళు.
అవును.
మరి ఆ 170 కంటే కూడా ఎక్కువ మంది ఆశావహులు ఉంటారు. ఒక్కొక్క నియోజకవర్గంలో 10-12 మంది ఉంటారు. వాళ్ళల్లో వాళ్ళు షార్ట్ లిస్ట్ చేస్తారు, ఒక నలుగురినో ముగ్గురినో. పైగా వీళ్ళకి చెప్తారు మిమ్మల్ని షార్ట్ లిస్ట్ చేసామని కూడా చెప్తారు. ఇక మేము షార్ట్ లిస్ట్లోకి వచ్చామంటే మేము మెయిన్ లిస్ట్లోకి వచ్చేస్తామనే నమ్మకంలో ఉంటారు. అది కాస్త ఇప్పుడు ఈ లిస్టులు బయటపడేటప్పుడు తెలుస్తుంది. అసలు ఇప్పుడు ఈ లిస్టులే ఇప్పుడు వీళ్ళు ప్రకటించిన జాబితానే పోటీ చేస్తారు అనే నమ్మకం కూడా లేదు. రేపొద్దున వేరే పార్టీలో నుంచి ఎవరన్నా వచ్చారనుకోండి, పారాచూట్ లీడర్స్ ఎవరన్నా వచ్చారనుకోండి, హెలికాప్టర్ లీడర్సు వాళ్ళు వచ్చేసి మళ్ళీ వాళ్ళకి ఇస్తారు. ఇప్పుడు మొన్న అలా వచ్చిన లీడరే కదా అంబట్రాయుడు.
అవును.
రాజకీయాలతో ఆయనకి ఏంటి సంబంధం అసలు? పనిచేశాడా అసలు? ఇంతకుముందు ఓటేశాడా?
అసలు పట్టుమని 10 రోజులు ఉండలేదు అధికార పార్టీలో.
సీట్ ఇవ్వరని అర్థమైపోయింది. అసలు ఆయన ఆ విధంగా పారాచూట్ వేసుకుని రాజకీయాల్లో దిగడమే తప్పు నన్ను అడిగితే. ఇది సరైన రాజకీయాలు కాదు ఇవి. అంటే అప్పటిదాకా పనిచేసిన వాళ్ళందరూ ఏం చేయాలి?
అంటే ఇప్పుడు ఈయన వచ్చాడు అనగానే జీ హుజూర్ అని ఆయన కింద పనిచేయాలనా? అసలు ఈయన వీళ్ళు ఎట్లా వస్తారు?
అంటే క్లారిటీ ఎక్కడ మిస్ అయింది మేడం? అంటే ఆయన జాయిన్ కావటం తప్ప, లేకపోతే టికెట్ ఆశ చూపించి ఇవ్వకపోవటం వీళ్ళకి తప్ప?
రెండిట్లో ఏది జరిగినా తప్పే.
ఇప్పుడు జనసేనలోకి వచ్చారు అంటే టికెట్ హామీ ఉంటే వచ్చినట్ట?
అంతే అనుకోవాలి.
పవన్ కళ్యాణ్ గారిని కలిసారు అంబటి రాయుడు.
గెలిచినా ఓడినా గెలుస్తారన్న నమ్మకం అయితే 100% లేదు.
ఓకే.
ఒకవేళ ఓడినా కానీ రాజకీయాలు అలవాటు అవుతాయిగా. ఒక ఎన్నిక చూస్తే కానీ రాజకీయాలు ఏంటో అర్థం కావు. ఇప్పుడు సొంత డబ్బులు ఎంత ఖర్చు పెట్టిస్తారు, పార్టీ ఎన్ని డబ్బులు ఇస్తుంది, అన్నీ తేలుతాయి కదా. తేలిన తర్వాత అసలు రాజకీయాలు వద్దు మహాప్రభు అంటాడా, లేకపోతే ఈ రాజకీయాలు అంటే పోయిన చోట ఏరుకోవాలి అనుకుంటాడా అనేది ఏదైనా తెలుస్తుంది. కాకపోతే రాజకీయాలు ఈ వరవడి మట్టు కరెక్ట్ కాదు.
అదే.
ఇప్పుడు రాజకీయాల్లో మీకు అంతగా కావాలి అనుకుంటే ఎమ్మెల్సీలు ఇవ్వడము, లేకపోతే రాజ్యసభ ఎంపీలు ఇవ్వడము అట్లాంటివి చెయ్యండి. కానీ ప్రత్యక్ష రాజకీయాల్లో ఇలా పైనుంచి ఊడిపడగానే వాళ్ళకి టికెట్ అడగడము తప్పు, ఇస్తానని వీళ్ళు చెప్పటము, ఒకవేళ చెప్పి మాట నిలబెట్టుకుంటే కూడా తప్పు.
మేడం, కేశినేని నాని గురించి ఏం చెప్తారు? ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని కలిశారు, స్పీకర్ ఫార్మెట్లో రాజీనామా కూడా ఢిల్లీకి పంపించారు. ఆయన జాయిన్ కావడమే తరువాయి అన్నట్టుగా ఉంది. ఎట్లా చూస్తారు?
అంటే ఈ స్పీకర్ ఫార్మాట్లో ఒక 4 సంవత్సరాల క్రితం పంపుంటే అదేదో ఘనమైన విషయం అని చెప్పి మాట్లాడి ఉండేదాన్ని. ఇప్పుడు ఎలాగో రద్దయ్యే లోక్సభకి స్పీకర్కి ఇస్తే ఏంటి, నాకు ఇస్తే ఏంటి, ఎలాగో రద్దే అవుతుంది కదా. రద్దయ్యే దాని గురించి ఇంత రాద్ధాంతం ఎందుకులే. కానీ అది కాదు పాయింట్. అసలు మీ అక్కడ సీట్ ఇవ్వను, వాళ్ళ తమ్ముడికి సీట్ ఇస్తాను అనేసరికి ఇటు వచ్చాడు.
అవును,
ఇక్కడ సీట్ ఇస్తారు, కరెక్టే,
అట్లా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసారు లేదో చంద్రబాబు గారి మీద అవాకులు చవాకులు పేలటం కూడా మనం చూసాం.
మామూలే మామూలే. అందుకే నేను రాజకీయాల్లో అసలు వీళ్ళని చూసి రాజకీయాలంటే విరక్తి వస్తుంది.
అంటే అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్ని మాటలు అన్నాడో మనం చూసాం కదా, అది కాదు వైసీపీలో.
మన అసలు ఒంటి కాలు మీద వెళ్ళాడు, ఒంటి కాలు మీద వెళ్ళాడు. వెళ్ళి దుమ్మెత్తి పోసి తూర్పారబోసి అన్నీ చేసి ఇప్పుడు మళ్ళీ అక్కడికే వెళ్ళారు అంటే అసలు రేపు పొద్దున వీళ్ళు రేపు ఆయన టికెట్ ఇస్తాడు అనుకుందాం, ఈయన పోటీ చేస్తాడు అనుకుందాం, అసలు బహిరంగ సభల్లోకి వెళ్ళి పొరపాటున సైకిల్ గుర్తుకు ఓటేయండి అంటే ఏంటి పరిస్థితి?
వేస్తారు సైకిల్కి.
ఇప్పుడు ఫ్యాన్ గుర్తుకు ఓటేయమని చెప్పాలి ఈయన, కానీ ఈయన సైకిల్ గుర్తుకు ఓటేయండి అన్నాడు అనుకోండి.
మేము ఆల్రెడీ డిసైడ్ అయిపోయామంటారు.
ఒకప్పుడు నాకే ఇది వింటే గుర్తొస్తుంది, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉంటారు కదా.
అవును.
నేను అనుకున్నా ఏదో ఒక రోజు ఈయన ముఖ్యమంత్రి గారు అంటాడు అనుకున్నా, అన్నట్లుగానే ఒక రోజు అన్నాడు ఆయన.
<laughs>
ఎందుకంటే అప్పటిదాకా అని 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 ఉన్నారు కదా.
అవును అవును.
అలాగే ఇప్పుడు ఈయన కూడా
అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి బాబు గారు చంద్రబాబు గారు అని ఒకసారి అన్నారు సందర్భంలో, అంటే ఫ్లోలో వచ్చేస్తుంది అది.
అదే అది ఫ్లోలో వచ్చేస్తుంది. అట్లా రేపు పొద్దున ఈయన కూడా ప్రచారము తెలుగుదేశానికి చేసి పెడతాడేమో చూడాలి. ప్రజలు కూడా నానిని ఇప్పటికి 2 సార్లు చూసిన అలవాటు పడి ఉండి ఆయనది సైకిల్ గుర్తే అనుకుని మళ్ళీ సైకిల్ గుర్తుకేసినా ఆశ్చర్యపోవక్కర్లా.
<chuckles> ఇద్దరు బ్రదర్సే మళ్ళీ చిన్ని నాని అట్లాగే ఉంటుందేమో పోటీ ఈసారి.
ఏది ఏమైనానండి. కానీ ఒకటైతే కావాల్సింది ఏంటంటే ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి ఏదో ఒక సయోధ్య కుదర్చాల్సిన పరిస్థితి. అంటే అలాంటివి జరిగి ఉన్నాయేమో మనకు తెలియదు, కానీ అలాంటి ప్రయత్నం జరిగుండి ఈయన నేను ఇంకా ఇదే రాజకీయాల్లో ఉంటాను అన్నారనుకోండి, ఎవరు కేశినేని నాని, వాళ్ళ తమ్ముడికి ఇంకో సముచిత స్థానం ఏదన్నా ఇవ్వటం, లేదు అనుకుంటే నేనే ఎమ్మెల్సీనో లేకపోతే రాజ్యసభ ఎంపీనో తీసుకుంటాను, మా తమ్ముడికి ఎంపీ టికెట్ ఇవ్వండి, నేను దగ్గరుండి గెలిపించుకుంటాను, నా తమ్ముడిని గెలిపించి
అవును. ఓకే. బ్యాక్గ్రౌండ్లో ఈ డిస్కషన్స్ జరిగే ఉంటాయి అనుకుంటా మేడం.
జరిగే ఉంటాయి.
అంత ఈజీగా చిన్నిని ఎంకరేజ్ చేయరు, ఆయన బయటకు పోడు కదా.
కానీ ఇక్కడ నష్టం తెలుగుదేశం పార్టీకి నష్టం ఇది ఇలా చేయటం అనేది. అలాగే కేశినేని నానికి కూడా వ్యక్తిగతంగా నష్టం. ఎందుకంటే ఎంత అవునన్నా కాదన్నా పార్టీ ప్రతిష్టలు వ్యక్తిగత ప్రతిష్టలు ఉంటాయి, అవి దెబ్బతినకూడదు.
ఓకే.
అది ఇద్దరు పార్టీకి నష్టం చేశాడు, తనకి నష్టం చేసుకున్నాడని నేను ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఏదో ఒక కాల పరిమితి, ఒక ఎక్స్పైరీ అనేది పెట్టుకోవాలండి రాజకీయ నాయకులు కూడా.
ఓకే.
ఇప్పుడు ఎర్రబెల్లి దయాకర్రావు ఉన్నాడు. ఎర్రబెల్లి దయాకర్రావు 8 సార్లు ఎమ్మెల్యేగా అయ్యాడు. అయిన తర్వాత ఏం చేశాడు, మళ్ళీ మొన్న కూడా పోటీ చేశాడు. మొన్న పోటీ చేస్తే ఆయన జనాలు ఆయన్ని చూసి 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 రోత పుట్టి, అలాగే
మొదటిసారి పోటీ చేసిన అమ్మాయి మీద ఓడిపోయిండు.
మొదటిసారి పోటీ చేసిన అభ్యర్థి మీద, అది 25 సంవత్సరాల అభ్యర్థి మీద ఆయన ఓడిపోయాడు. అది కూడా మంచి బంపర్ మెజారిటీతో గెలిచింది ఆవిడ.
అవును.
మరి అందుకే జనాలు చీకొట్టే వరకు మనం రాజకీయాల్లో ఉండకూడదండి ఎప్పుడైనా. ఇప్పుడు
అలాంటి పరిస్థితి ఇప్పుడు నాని విషయంలో జరుగుతుందంటారా?
నాని విషయం అలాగే జరిగింది. ఇప్పుడు ఒక ప్రత్యర్థి ఇంట్లో నుంచే పుట్టుకొచ్చాడు అంటే టికెట్ ఆశించే మనిషి ఏమనుకోవాలి, వీళ్ళిద్దరూ కలిసి చక్కగా బిజినెస్లు చేశారు, ఇద్దరు అన్నా తమ్ముళ్ళు ఇద్దరు చేదోడు వాదోడుగా ఉన్నారు. మరి ఇది పైగా
ఇప్పుడు ఆయన చంద్రబాబు గారు అంటే మోసగాడు ఇంకొకరు లేరు, నేను పార్టీ కోసం ఎంతో కష్టపడ్డాను, నా వ్యాపారాలను కూడా త్యాగం చేశాను, కొన్ని వ్యాపారాలు మూసేసుకున్నాను, అలాంటి నాకే గౌరవం దక్కలేదు పార్టీలో అని కామెంట్లు కూడా చేస్తున్నారు. ఆయన
అదే మరి ఉడుకుమొత్తనం అంటే అలాగే ఉంటుంది. అట్లాంటివన్నీ చేయకూడదు. నిజంగానే ఇవన్నీ చేసిన మాట వాస్తవమే. వాళ్ళ తాత స్థాపించిన ట్రావెల్స్ని మూసేశాడు ఆయన ఆ రోజు. నేనేమి ఆ విషయంలో నాని ఇంటిగ్రిటీ గురించి నేనేం మాట్లాడట్లా. కాకపోతే మీరు సంయమనం చూపించాల్సిన దగ్గర చూపించాల్సిందే.
అవును.
అసలు మీకే ఈ మాత్రం పరిణితి లేకపోతే ఇంకెవరికి ఉంటుంది చెప్పండి? 8-10 సంవత్సరాలు ఎంపీగా ఉన్నావు నువ్వు, అంతకుముందు రాజకీయాల్లో ఉన్నావు.
ఓకే.
మరి నువ్వు ఒక రకంగా నీ పరువు నువ్వు తీసుకున్నట్లయింది. టికెట్ ఇవ్వకపోతే ఇట్లాగే అలుగుతాడా నాని, అలిగి ప్రత్యర్థి పార్టీలోకి వెళ్తాడా? పైగా అతన్ని ఎన్ని రకాలుగా నువ్వు విమర్శించావు, ఇప్పుడు అతను ఎట్లా నచ్చాడు నీకు?
ఇంకో విషయం మేడం, ఇప్పుడు టీడీపీ అధినేత చంద్రబాబు గారిని కలవటానికి ఆయనకి పెద్ద సమయం పట్టదు. చాలా సందర్భాల్లో భేటీ అవుతారు, మాట్లాడతారు, ఏదైనా సమస్యలు ఉంటే చెప్పుకుంటారు. కానీ జగన్ గారిని కలవటం అంత ఈజీనా? ఇప్పుడు ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ మొత్తుకునేది అదే, మాకు పవర్స్ ఇవ్వండి, మేము నియోజకవర్గంలో మేము తిరుగుతుంటే తలెత్తుకోలేకపోతున్నాం, మేము కలుసుకుంటాము, మేము మాట్లాడతాము, అధినేతని ముఖ్యమంత్రి గారిని కలుస్తామని చెప్పి ఒక అడ్డుగోడలా ఉండి కల్పించే పరిస్థితే లేదంట. ఇప్పుడు అంత ఈజీగా అయినా కలిసే పరిస్థితి ఉందా? నాన్నగారి విషయంలో ఏం జరగబోతుంది?
అదేనండి, తెలిసి దిగుతున్నాడు. తెలియక దిగిన వాళ్ళ పరిస్థితి వేరు, అది వేరే విషయం. తెలిసి తెలిసి దిగడం ఏంటి? అదే నేను ఈ ఈ మనుషులకి స్వార్థం, రాజకీయ కాంక్ష ఏదైతే ఉందో అది వీళ్ళ కళ్ళు మూసేస్తుంది. ఇప్పుడు రేపు పొద్దు నుంచి బాధపడతాడు చూడండి. రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత కావచ్చు, ఎప్పుడైనా సరే ఈయనకు అంత ఈజీగా అపాయింట్మెంట్ దొరుకుతుందా? ఒక్క సజ్జల రామకృష్ణారెడ్డికి తప్పితే జగన్మోహన్ రెడ్డి ఎవ్వరికీ అపాయింట్మెంట్ ఇవ్వడు,
ఏదైనా ఉంటే ఆయనే సెట్ చేయలేము.
అంతే. ఆయన వాళ్ళ అమ్మని చూడ్డానికే 2.5 ఏళ్ళు పడితే జగన్మోహన్ రెడ్డికి హైదరాబాద్ వచ్చి వాళ్ళ అమ్మను పరామర్శించడానికి ఎన్నాళ్ళు పట్టింది? 2.5 ఏళ్ళకి వచ్చాడు. అది కూడా అవసరం ఉండి వచ్చాడు, ఒట్టిగా రాలా. అలాంటి మనిషి ఇప్పుడు రేపు పొద్దున ఒక్కటే చెప్తున్నా అండి, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నీడ పాము పడగ కంటే కూడా ప్రమాదమైంది. ఎందుకంటే అతను ఏ ఐఏఎస్ అధికారి ఆయన దృష్టిలో పడితే, ఏ ఐపీఎస్ అధికారి ఆయన దృష్టిలో పడితే, ఏ వ్యాపారస్తుడు ఆయన దృష్టిలో పడితే, ఏ రాజకీయ నాయకుడు ఆయన దృష్టిలో పడితే, ఇక ఆయన దృష్టిలో పడ్డాక ఇంకా నన్ను చూశాక ఇంక నువ్వు మిగలవన్నట్టుంటుంది. ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్లను జైలుకి పంపించిన ఘనత జగన్మోహన్ రెడ్డిదేనా? అలాగే వ్యాపారస్తుల్ని జైలుకి పంపించిన ఘనత ఆయనదేనా?
ఇప్పుడు కనుక ప్రభుత్వం మారితే, జగన్ గారి ప్రభుత్వం మీద విచారణలు జరిగితే మళ్ళీ అలాంటి పరిస్థితి ఉంటుందా అధికారులకి?
అంతే మరి, అంతకాక ఇంకెంత ఉంటుంది? అసలు ప్రభుత్వం మారకముందే బోలెడు ఉన్నాయి, ఆ తీసే ఓపిక లేదు వీళ్ళకి. అధికారులు సహకరిస్తే చాలా వస్తాయి బయటికి. నేను ఎందుకు ఇంత మాట అనాల్సి వస్తుందంటే, ఆడెవడో బైజూసోడు ఉన్నాడు, ఆడొచ్చి ఇలా గవర్నమెంట్తో ఒప్పందం చేసుకున్నాడు, ట్యాబులు ఇస్తాము అని చెప్పి.
ఆ తర్వాత 3 రోజులకో 4 రోజులకో వాడి షేర్లన్నీ డమాలను పడిపోయి వాడు ఆత్మహత్యకు సిద్ధమయ్యాడు.
<chuckles> అవును అవును కరెక్టే.
అంటే అసలు గాలి సోకితే చాలా అన్నట్టుంది.
<laughs>
అంటే నేను ఒక్కడనే బాగుపడాలి, నాకు ఒక్కడికే మంచి జరగాలి అనుకునే వాళ్ళ పక్కన అది మనం అంత శ్రేయస్కరం కాదు.
ఓకే. ఓకే.
వాళ్ళ పక్కకి వెళ్ళటం అంత శ్రేయస్కరం కాదు.
ఓకే. యా.
ఇప్పుడు ఎన్ని ఉదాహరణలు చూసి ఉండలేదు కేశినేని నాని, మీకంటే నాకంటే కూడా ఎక్కువ తెలుసు కదా.
అవును. అవును. అవును.
ఇన్ని చూసి ఇంత తెలిసి తప్పెట్లా చేసి
ఇంకా అవకాశం లేదేమో ఇంకా వేరే పార్టీలోకి వెళ్ళేందుకు.
కాదండి. వాళ్ళ వైఖరికి నేనేమి తెలుగుదేశం పార్టీలో తప్పు చేశాను, నన్ను ఇలా చేశారు, నా తమ్ముడు వచ్చి అడగగానే సీట్ ఇచ్చారు, నన్ను పక్కన పెట్టేశారు, నేను దీనికి చింతిస్తూ నేను రాజకీయాల నుంచి విరమించుకుంటున్నాను అంటే కనుక ఎంత బాగుండుండేది.
ఎందుకు విరమించుకుంటారు?
లేదు లేదండి, కాంగ్రెస్ పార్టీలో చేరినా ప్రమాణంగా ఉండేది, అది ఇది కాదంటే బీజేపీలో చేరినా బాగుండేది.
పోటీ చేయాలి కదా, మళ్ళీ పోటీ చేసి గెలవాలి కదా.
వెళ్ళి వెళ్ళి వైసీపీ పార్టీలో చేరటం ఏంటండి?
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చారు. ఇప్పుడు జనసేనలో చేరదానంటేనేమో పొత్తు పెట్టుకున్న పార్టీ, బీజేపీతో చేద్దాం అనుకుంటున్నాం, బీజేపీ కూడా వచ్చే అవకాశం ఉందని చర్చ జరుగుతుంది. ఇప్పుడు షర్మిల గారి పార్టీ అంటారా, మొన్న డీకే శివకుమార్తో చంద్రబాబు గారి మీటింగు, ఇన్ని చూసాక ఎట్లా జాయిన్ అవుతారు?
సరే, ఏది ఏమైనప్పటికీ ఎవరి నిర్ణయానికి వాళ్ళే అనుభవించక తప్పదు.
యా, చూద్దాం మేడం, మూడో జాబితా కూడా వస్తుంది, మరిన్ని అసంతృప్తులు వస్తాయా వైసీపీలో, ఎట్లా ఉండబోతుందో కూడా చూద్దాం. Thank you very much madam.
Thank you.